జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ఈ 2025వ సంవత్సరం, మనకి 2025 సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం. ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి, ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశి వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది, ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే కనుక ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి, ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది. గురువు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి 14 నెలల నుంచి 16 నెలలు 17 నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది. స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి, మనం ఓవరాల్ చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు. అలానే ఇప్పుడు 2025 సంవత్సరం మే నెలలో గురువు మార్పిడి జరిగింది. ఎక్కడి నుంచి? వృషభ రాశి నుంచి మిథున రాశికి. అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి, ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు. అలాగా పరిగణన తీసుకున్నట్టయితే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ 18వ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది. ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే 45 రోజులు ఉంటాడు. మళ్ళీ డిసెంబర్ 5, 2025 సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు. దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించేటువంటి నెల ఈ యొక్క 40 రోజుల సమస్య కాదు ఇక్కడ. ఈ 40 రోజులతో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రానటువంటి 2025 సంవత్సరం మొత్తం కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశీలన తీసుకున్నట్టయితే కనుక ముందుగా అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా. ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం. అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ఆ యొక్క ధ్యానంలో ఉండడం వలన మనము పూజ, యజ్ఞ, యాగ, హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్టదైవానికి, కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి. అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు, గురువు నీచంలో ఉన్నా, గురువు ఎట్లా ఉన్నా కూడా వక్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గినా కూడా 360 డిగ్రీ నుంచి 1530 డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురువు బలం తగ్గుతుంది. అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారి కనుక ఎల్లో సఫైర్ అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది, మీ అందరికీ మాక్సిమం తెలిసి ఉంటుంది. కనక పుష్యరాగం అని ఉంటుంది. ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి వైట్ సఫైర్ అని ఉంటుంది. అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫైర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది. దాంట్లో చంద్రుడు, శుక్రుడు, అలానే గురువు, బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కువగా వైట్ సఫైర్ పెట్టుకోవాల్సినటువంటి రాశులు కొన్ని ఉంటాయి. అందులో మీరు పర్సనల్ హోరోస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫైర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికొస్తుంది. 2.5 నుంచి 3 క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. చూపుడు వేలికి, కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి. అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి. పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు, వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది. ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములు ఉంటాయి. మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి. ఈ పసుపు కొమ్ములు ఒక 2 లేదా 4, 3 తీసుకోకూడదు, 2 లేదా 4 కొమ్ములు తీసుకొని అవి ఒక తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం, చంద్రుడు ఆధీనంలో ఉంటారు. కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని 3 లేదా 2 లేదా 4, ఒకటి ముడుపులా కట్టాలి. దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి, దాంట్లో పోగలు ఒక్కలు అంటారు కదా అవి ఒక 2 వేయాలి, దాంట్లో గసగసాలు ఒక 2 గసగసాలు ఒక చిటికెడు వేయాలి. చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా, ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం, కులదైవం అలా ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో కనుక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. అవి ఎలాంటి, మనం ఇంకా జాతకం అనుకున్నాం కదా, భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంలో పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది. మరొక రెమెడీ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు, గంధం ఒక చిటికెడు, అలానే విభూతి ఒక చిటికెడు, అలానే మనకి ఇంట్లో పక్క వేసుకుంటాం ముగ్గు అంటారు, ఆ ముగ్గు ఒక చిటికెడు, నాము అని దొరుకుతుంది. లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది. ఈ చాక్ పీస్ ఒక లేడీ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక పీస్ అనమాట, అంటే ఒక ముక్క, చాక్ పీస్ ఒక ముక్క. ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ పీస్ అయినా సరే మీరు దాంట్లో కట్టాలి. అలానే ఒక 11 రూపాయల కాయిన్స్, 5 రూపాయల కాయిన్స్, 10 రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు, 11 రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి. దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరికీ తెలిసింది కరివేపాకు. కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి. ఈ కరివేపాకు కూడా కాకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటి ఏంటంటే కనుక గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనదంటే శనగలు, గుగ్గిళ్ళు, పెసలు అనుకుంటారు. కాదు, గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు. ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనకి తెలుసుంటది, గట్టిగా ఉంటే బఠానీలు, వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట. అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు. కాబట్టి ఆ బఠానీలు ఒక దోచెడు అంటే ఒక 20 గ్రాముల నుంచి 50 గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి. ఆ సింహద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది గురుబలం లేకున్నవారు, గురువు ఉచ్చ స్థితిలో ఉన్నవారు, గురువు నీచ స్థితిలో ఉన్నవారు, గురువు దశ నడిచేవారు, గురువు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం. ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి. ఈ తులారాశి వారికి గురు సంచారం ఎలా ఉండబోతుంది? ఈ గురువు మారిన తర్వాత అక్టోబర్ 18 తారీఖు మారేటువంటి గురువు, అక్టోబర్ 18 తారీఖు మారేటువంటి గురువు డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఇది మనకు తెలిసిన విషయమే. అయితే కర్కాటక రాశిలో సంచరించడం 45 రోజులు అయినప్పటికీ కూడా తర్వాత కూడా గురువు మిథున రాశిలోకి వస్తాడు. మిథున రాశిలోకి వచ్చినా కూడా ఎలా ఉంటుంది, అసలు గురు సంచారం ఎందుకు, అసలు ఈ గురువు వల్ల ఎలాంటి ఎలాంటి లాభాలు ఉంటాయి మనం చూసినట్టయితే కనుక తులారాశి వారికి గురువు బలం అనేది ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే తులారాశి వారు బాగా చదువుకున్నటువంటి వ్యక్తులు, తులారాశి వారు బాగా డిగ్రీ వ్యక్తులు, అంటే ఏదైనా డిగ్రీ పొందగలిగినటువంటి వ్యక్తులు తులారాశి వారు. కాబట్టి తులారాశి వారికి ఆధ్యాత్మికంగా గాను కాదు, ఆ పౌరాణికంగానే కాదు, కానీ ఈ యొక్క తులారాశి వారికి వీటన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే ఏదైనా సాధించగలుగుతారు, ఎవరికైనా మాట్లాడగలుగుతారు, ఎవరికైనా సమాధానం చెప్పగలుగుతారు, ఎవరికైనా సరే వీరు సలహాలు ఇవ్వగలుగుతారు, ఏ ఫీల్డ్ అయినా సరే ముందుకు రానిగలుగుతారు. కాబట్టి గురువు వీరికి అత్యద్భుతంగా ఉండాలి. ఇక దాని తగ్గట్టుగా వీరికి గురుయోగం బాగా పనికొస్తుంది. గురు యొక్క దశ కూడా వీరికి బాగా యోగిస్తుంది. శుక్రుడు, గురువు ఈ రెండు కూడా తులారాశి వారికి బాగా యోగిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ యోగాల్లో వీరికి అద్భుతంగా వారి యొక్క లైఫ్ కూడా టర్న్ అవుతుంది అని చెప్పొచ్చు. కానీ ఈ గురువు మార్పిడి వలన కర్కాటక రాశిలో గురువు రావడం, ఈ కర్కాటక రాశిలో నుంచి మళ్ళీ మిథున రాశికి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కామన్ గా. అలానే శుక్రుడు మార్పు జరుగుతూ ఉంది, బుధుడు మార్పిడి కూడా జరుగుతూ ఉంది. ఇక రవి అయితే నెల నెల జరుగుతాడు. ప్రెసెంట్ అయితే కూడా ఈ యొక్క నవంబర్ డిసెంబర్ లో తులారాశిలోనే రవి ఉంటారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారి వివరాలు చూసినట్టు కనుక నరదిష్టి నరఘోషలు కొంచెం ఎక్కువగానే కనబడతా ఉంది. కానీ ఈ తులారాశి వారికి అత్యద్భుతమైన కలిసి వచ్చేది ఏంటంటే కనుక పెళ్లి ఏజ్ వచ్చేసి పెళ్లి ఏజ్ పోయి కూడా ఉండేటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక, ఒక్కసారి కూడా పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ఖచ్చితంగా పెళ్లి చేసుకునే దానికి యోగ్యులని చెప్పొచ్చు. ఎందుకంటే కనుక గురువు కర్కాటకంలో ఉంటే గురు బలం అనేది తులారాశి వారికి ఎక్కువ ఉంటుంది. అంటే 180 డిగ్రీల్లో గురువు ఉంటాడు, సరిపోతుంది. ఆ డిగ్రీలో గురువు ఉంటాడు కాబట్టి పెళ్లి సంబంధాలు కుదురుతాయి. లవ్ మ్యారేజెస్ కూడా మాక్సిమం సెట్ అయ్యడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయాలి. అలానే గురుబలం ఉండడం వల్ల వీరి ఏదైనా వ్యాపార నిమిత్తాలు కూడా చేసుకోవచ్చు. ఎలాంటి వ్యాపారాలు అంటే కాలేజీలు, స్కూళ్ళు, ఇన్స్టిట్యూట్స్, యూనివర్సిటీస్ ఇలాంటివి కూడా ప్రయత్నం చేయవచ్చు. మంచి బిజినెసెస్, రన్నింగ్ బిజినెసెస్ అంటే ట్రావెలింగ్ లాంటి బిజినెసెస్, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటి బిజినెసెస్ కూడా బాగుంటాయి. డ్రై ఫ్రూట్స్ లాంటి బిజినెసెస్ కూడా చాలా అద్భుతంగా వీరు చేసుకోవచ్చు నవంబర్ నుంచి కూడా. ఎందుకంటే గురు కర్కాటకంలో ఇప్పుడు మొదలు పెడితే మళ్ళీ మిథున రాశిలో వచ్చేటికి సెట్ అయిపోతారు వాడు. అలా మిథున రాశిలో ఈ యొక్క గురువు ఖచ్చితంగా ఇంకొక 1 ఇయర్ అయితే ఉంటాడు. గురువు మారినప్పటికీ మళ్ళీ కర్కాటక రాశికి వస్తాడు. కర్కాటక రాశి వచ్చేటికి అప్పుడు వీళ్ళ గ్రహస్థితి కూడా ఓవరాల్ మళ్ళీ మారుతుంది. అంటే శుక్రుడు వచ్చేసి మేషలోకి రావటము, ఈ యొక్క గురువు వచ్చి బుధుడు వచ్చేసి మళ్ళీ ఒక బుధుడు వచ్చి మళ్ళీ కర్కాటకంలో రావడం, ఇలాంటి జరుగుతూ ఉంటే అప్పటికి అప్పుడు పరిహారం అప్పుడు చూద్దాం. అయితే ఇప్పుడు అయితే కనుక నిధి నిక్షేపాలు దొరకడం, పెళ్లి అవడం లాంటి ఈ యొక్క తులరాశి వారికి ఇప్పుడు కనిపిస్తున్నాయి. దాంతో పాటు జాతక ప్రకారంగా గురువు మారినా, శుక్రుడు మారినా, రవి మారినా, బుధుడు మారినా కూడా మా జాతకం అంతా అలానే ఉంటుంది, మాకేదో జరుగుతుంది, మాకేం అర్థం కావట్లేదు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము, మాకు ఆందోళన, చికాకులు, చిరాకులు అన్నీ ఉన్నాయి, ఏం అర్థం కావట్లేదు అనుకుంటారా? ఖచ్చితంగా మీతో పాటు ఉన్న వారే మీకేమన్నా చెడు క్రియలు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అవి కూడా మనం గమనించుకోవాలి, పరిగణనలు తీసుకోవాలి. అలానే వాస్తు ప్రకారం కూడా చూసుకోవాలి. ఒక జాతకం ఒకటి చూసుకోవాలి. పొద్దుగులు ఉంది కదా, పంతులు గారు ఖాళీగా ఉన్నారు కదా అని చెప్పేసి అని ప్రతిరోజు యూట్యూబ్ చూసిన జాతకాలు చూసినప్పుడు అవసరం లేదు. వాస్తు చూడాలి, మన యొక్క దశ రోజులు చూసుకోవాలి. అవన్నీ కూడా మీకు సరిపోతాయంటే, మీకు ఇంకా పనవట్లేదంటే మీకు ఏదైనా చెడు జరిగి ఉండొచ్చు. ఖచ్చితంగా ఆ చెడు జరిగింది తెలియాలంటే మీ సమీపంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్తే వారి యొక్క సందర్శన చేస్తే కనుక వారు పరిశీలన చేసి మీకు వివరించడం, దాని పరిహార మార్గాలు చూపిస్తారు. అప్పుడు మీకు అనుకున్న పనులు అవుతాయి. అంతేగాని జాతకాల్లో బాగాలేదు, గురువు గారు సరిగ్గా చెప్పలేదు కాదు. మీ జాతకంలో ఉన్నదే గురువు చెప్తాడు. మీకు జరగకపోతే అప్పుడు వేరే సమస్య అది. అది ఖచ్చితంగా చూపించుకుంటే కనుక మీకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఇక అన్ని రంగాల్లో కూడా ముందు రావాలంటే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఆ పరిహారం చెప్పేటువంటి పరిహారంతో పాటు ఇంకో పరిహారం కూడా చేస్తే చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఇంగువ, పసుపు ఈ రెండు కూడా మీరు వంట చేసే వంటలు ఎక్కువ వేసుకొని భుజించండి, తినండి. దీనివల్ల మీకు గురుబలం అనేది ఎక్కువ యోగిస్తుంది. ఇది ఒక ఈ తులారాశి వారికి ప్రత్యేకమైనటువంటి రెమెడీ ఇది. దాంట్లో పాటు ఇంకొక పరిహారం కూడా మీరు చేసుకుంటే అదృష్టవంతుడానికి ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం కూడా మీకోసం.